<tido> <내> 아구문이 <Practizen> <intell> <pooms> <ideas> <ta> <driveway incubos>

ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనకు ఏఐ టెక్నాలజీ వస్తుంది నెగిటివ్ నుంచి డిజిటల్ అప్పుడు మాతో పనిచేసిన చాలా మిత్రులు అప్డేట్ కలక ఎన్నికి వెళ్ళిపోయినారు ఇప్పుడు డిజిటల్ నుంచి ఏఐ టెక్నాలజీ వస్తుంది అందరూ మన వల్ల అప్డేట్ అయ్యి ఏఐ టెక్నాలజీకి మారాలని కోరుకుంటున్నాం అలాగే మన ఆత్మగురి యూనియన్కి వచ్చేసరికి ఒక అడుగు ముందుకు ఐదు అడుగులు ఎన్నికి పోతూ ఉంది ఒక అడుగు ముందు పోయి బాగుందనుకున్న లోపల ఐదు అడుగులు ఎన్నికి ఉంది అలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్న కమిటీకైనా బాగా సహకరించి మన యూనియన్ బలోపేతం చేయాలని మన యూనియన్ బలోపేతంగా ఉంటేనే మనకి ఏదైనా మన సభ్యులకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు యూనియన్ అండగా ఉంటుంది నమస్కారం తోటి మిత్రులందరికీ ప్రపంచ ప్రవర్తక శుభాకాంక్షలు వాస్తవానికి ఇప్పుడున్న జనరేషన్ ఇప్పటి వరకు ఉండేది గతమంతా ఒక ఎత్తు ఇప్పటి నుంచి రాబోయేది కూడా ఒక ఎత్తు దాదాపు ఇప్పటి నుంచి వచ్చే మొదలు దానికి అప్డేట్ కావడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి ఏ టెక్నాలజీ వల్ల మన జనవరి ఆగస్టు పంతొమ్మిదిన నా చెప్పుకుంటున్నాము ఈ డేట్ అయితే మారకుంటుంది ఎప్పుడే కానీ మనమైతే మారుతాము మన డిజిటల్ వర్క్లు కూడా మార్తనే ఉన్నాయి అదేవిధంగా ఫోటోగ్రఫీ మాత్రం మారదు ఎన్ని మారుతున్నా కానీ డిజిటల్ వర్క్లో కొత్త కొత్త రకాలు వస్తున్నాయి కొడ కెమెరా కొడ కెమెరా వే కొనికే కెమెరాలు మొత్తమైనా కానీ ఫోటోగ్రాఫీ మాత్రం మారాలి అట్లా మనం మారుతున్నాం కానీ దీన్ని మాత్రం మార్చుకోగలుగుతున్నాము అట్లా అందరికి కలిసి పిలిచిన వాళ్ళని కోరుతున్నాము అందరికీ ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి పెద్దలకు తోటి ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు ఆగస్టు పంతొమ్మిదిన మనమందరము ప్రతి సంవత్సరం ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవము జరుపుకుంటూనే ఉన్నాం అలాగే ప్రతి ఒక్కరూ ఐకత్యం ఐకమత్యంగా కలిసి ఉంటూ